హల్లెలూయా. యెషయా గ్రంథం 61వ అధ్యాయం. ప్రభువు యెహోవా ఆత్మ నా మీదకి వచ్చెను, దీనులకి సువార్తమానం ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను. యెహోవా అభిషేకించిన వారు అభిషేకిస్తులు. వారు దినదినము అభివృద్ధి పొంది పక్షిరాజు వలె పైకి ఎగురుదురు. పక్షిరాజులాగా వారు అభివృద్ధి పొందుతారు. వారు ప్రవచనము చెప్తే దేవుని చేత అభిషేకం పొందుకుంటున్నారు. దేవుని చేత అభిషేకం పొందుకున్న వాళ్ళు ఏంటంటే వారు అభివృద్ధి నొందుతారు. చూడండి, మత్తయి సువార్త 5వ అధ్యాయము, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. హృదయ శుద్ధి ఉండాలి. హృదయ శుద్ధి కలిగితే వారు దేవుని చేత అభిషేకించబడతారు. దేవుడు మనల్ని పిలుస్తున్నాడు, రండి, నా పని చేయండి, నా పని చేసి మీరు నా జనుల్ని మందిరంలో నింపండి అని అడుగుతున్నారు. చూడండి, యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయం చూస్తే, యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయము 6వ వచనము. యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చెను, నిన్ను బాలుడు అనవద్దు, నిన్ను నేను పంపువారి యొద్దకు పోవలెను, నీకు ఆజ్ఞాపించిన సంగతులను చెప్పవలెను, వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడయ్యున్నాను. నేను నిన్ను పంపువారి యొద్దకు నువ్వు పోవలెను, నేను పంపువారి దగ్గరికి నువ్వు వెళ్ళాలి. నేను నీకు తోడై ఉన్నాను, భయపడొద్దు, నీ నోటిలాగా నేను ఉంటాను, నేను నిన్ను అభివృద్ధి చేస్తాను, నేను నిన్ను అభిషేకించాను. అభిషేకము ప్రతి కాడిని విరగొడుతుంది. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు, దేవుడు మనల్ని కృప చూపిస్తున్నాడు. మన హృదయాల్ని దేవుడు చూస్తాడు, హృదయ అంతరంగాల్ని దేవుడు చూస్తాడు. హృదయాన్ని దేవుడు ఎప్పుడైతే చూస్తాడో, యెహోవా కన్నులు భూమి అంతటా సంచరించుచున్నవి, మంచివారిని చెడ్డవారిని చూచున్నవి. చెడ్డవారు వర్ధిల్లరు.
హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. హృదయ శుద్ధి, హృదయం అన్నిటికన్నా చెడ్డదని బైబిల్ చెప్తుంది. దేవుని సన్నిధిని ప్రేమించేవాడు యాకోబు. యాకోబు గుడారాల్లో ఉండేవాడు. ఏశావు శరీరధారి. ఏశావుకి ఎప్పుడు కూడా శరీరము, శరీర కార్యాలు, గలతీ పత్రిక చెప్తుంది శరీర కార్యాలు స్పష్టమైనవి అని. ఆత్మానుసారంగా నడుచుకోండి, మీరు శరీరానుసారంగా నడుచుకుంటారు. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. యెహోవా ఆత్మ నీ మీదకి వచ్చి ఉన్నది, దీనులకు సువార్తమానం ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను. దేవుడు మన మనిషి హృదయాన్ని చూస్తాడు. హృదయ శుద్ధిగా ఉండాలంటే దినదినము అభివృద్ధి చెందాలి, ఆత్మీయంగా బలపడాలి, ఆత్మీయంగా సిద్ధపడాలి, ఆత్మీయంగా ప్రతిరోజు దేవుని సన్నిధిలో గోజాడాలి. హృదయం శుద్ధిగా ఉండాలంటే దేవుని సన్నిధిలో దేవుని పాదాలు పట్టుకుని గోజాడాలి. హృదయము అన్నిటికన్నా మోసకరమైందని బైబిల్ చెప్తుంది. దేవుడు మనకి తోడై ఉన్నాడు. దేవుడు మనకి తోడై ఉండి వారు భయపడకము. యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం 9వ వచనం, నేను నీ నోటి మాటలు ఉంచి ఉన్నాను. నీ నోటి మాటలు, నీ నోటిని మాటలు ఉంచాను. నా మాటలు చాలా నీకు తోడై ఉన్నాను. నీకు తోడై ఉండి నీ మాటలు నేను ఉంచాను. నీకు తోడై ఉన్నాను, నీకు తోడై ఉన్నాను. నీ నోరు ముట్టి నా చెయ్యి చాపి నీ నోరు ముట్టి ఇలాగ సెలవిచ్చెను, ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను. పెళ్ళగొట్టుటకు, విరగొట్టుటకు, నశింపచేయుటకు, పడదోయుటకు, కట్టుటకు, నాటుటకు నేను ఈ దినము జనులకు మీద అధికారము ఇచ్చి ఉన్నాను, నిన్ను నియమించి ఉన్నాను. యిర్మీయా, నేను బాలున్నయ్యా, నేనేం చేస్తాను ఇదంతా అంటే, నాకు ఇంత దర్శనం ఇచ్చావు అంటే, నిన్ను రూపింపక ముందే, నువ్వు రూపింపక ముందే నేను ఎరుగుదును. నేను యేసుక్రీస్తుని అనాది ప్రణాళికల్లో దేవుడు ఒక పని అప్పచెప్పాడు. ఆయన మనుష్య కుమారుడుగా లోకానికి వచ్చాడు. లోకానికి వచ్చి దేవుడు సేవలో వర్ధిల్లుచు గ్రంథాన్ని అంతా కూడా చదివి ఏ పాపము లేకుండా జీవించి రోజు ప్రార్థనలో శక్తిని పొందుకొని ఏ పాపము లేనివాడిగా జీవించి 3.5 సంవత్సరాలు సేవ చేసి పరిసయ్యులకు శాస్త్రులకు అప్పగించబడి సిలువెక్కి మన కోసం ప్రాణం పెట్టి మన కోసం ఆయన రక్తం కార్చి ఆయన తిరిగి లేచాడు. తిరిగి లేచి ఆరోహణం అవుతున్నప్పుడు చెరను చెరగా పట్టుకెళ్ళిపోయాడు. చెర అంటే ఏంటో తెలుసా? జైలండి. జైల్ని జైలుగా పట్టుకుపోయాడు ఆరోహణం అయినప్పుడు. అంటే ఇక్కడ మనం బందీలుగా ఉన్నాం, అప్పుల్లో ఉన్నాం, అంధకారంలో ఉన్నాం, సాతాను కట్లతో ఉన్నాము, అబద్ధములతో ఉన్నాము, కళ్ళులో పాపము, నెత్తి నుంచి అరికాలు వరకు పాపము అంతా నిండిపోయిన మనుషులు లోకం అంతా కూడా రక్షించబడాలని యేసయ్య ఆశపడ్డాడు. యేసయ్య నిర్ణయం తీసుకున్నాడు. చెరను చెరగా పట్టుపోయాడు, పట్టుకెళ్ళిపోయాడు అంతే. నీ ఎదుట పాతాళ లోక ద్వారములు నిలవ నెరవు అని అన్నాడు. అంటే ఏంటి? నరకం లేదు, ఇంకా బంద్ చేసేయండి, మూసేయండి, అందరూ అంతటా మారు మనసు పొందుతారు. ఆయన నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయానికి ఆయన మనుషులందరి మీద నా ఆత్మని కుమ్మరిస్తానన్నాడు. ఇప్పుడు యిర్మీయా, ఇదిగో భయపడకు యిర్మీయా, నేను నీకు తోడుగా ఉన్నాను, నీ నోటి నా మాటలు ఉంచి ఉన్నాను, రూపింపక మునిపే తల్లి గర్భంలో నేను తెలుసుకుని ఉన్నాను, నేను ప్రతిష్ఠించాను, జనములకు ప్రవక్తగా నిన్ను ప్రకటించాను. ప్రవక్త చూడండి 5:17 తీయండి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 17వ వచనం.
ధర్మశాస్త్రమైనను ప్రవక్తల వచనములైనను కొట్టి వెయ్య వచ్చితనని తలచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టి వెయ్యుటకు నేను రాలేదు. ఆకాశమును భూమి గతించిపోయినా గాని ధర్మశాస్త్రము నెరవేరును. దాని నుండి ఒక పొల్లైనను సున్నైనను
కొట్టివేయను.
తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
ఆమేన్.
యేసయ్య ఏదైనా నిర్ణయం తీసుకున్నాడంటే తండ్రితో మాట్లాడే నిర్ణయం తీసుకుంటాడు. ధర్మశాస్త్రం కొట్టేయలేదు, ప్రవక్తల మాటలు కొట్టేయలేదు. నెరవేర్చడానికి వచ్చాను, నేను నెరవేర్చాను, చెరని చెరగా పట్టుకుపోయాను యేసయ్య అంటున్నాడు. లోకమంతా కూడా ఒక పండు వల్ల, విషాదం వల్ల నాశనం అయిపోయారు. శరీరం అంతా పాపంతో కూడిపోయింది, లోకమంతా కూడా పాపంలో కలిసిపోయింది, లోకమంతా కూడా తిరగబడిపోయింది. దేవుడు లేడు, సత్యం లేదు, జీవం లేదు, అంతా కూడా నరకానికి వెళ్ళిపోయే సమయంలో దేవుడు అనాది సంకల్పంలోనే ఒక ప్రణాళిక తీసుకున్నాడు, ఒక ఆలోచన చేశాడు.
స్తోత్రం.
నా కొడుకుని పంపించాలి అంటే భూమి మీద క్రియ జరగాలి. క్రియ లేని విశ్వాసం మృతము. ఈ క్రియ జరగాలి అంటే యేసయ్య మాటలు మనం వినాలి అని ఆశపడ్డాడు. క్రియ జరగాలి అంటే అబ్రహామా నీ కుమారుని ఇస్తావా అంటే ఇస్తాను ప్రభువా. క్రియ జరిగింది, అబ్రహాం కుమారుని ఇచ్చాడు. అబ్రహాం కుమారుని ఇచ్చాడు గనక క్రియ జరిగింది కనుక నీ కుమారుని కాదు అబ్రహామా, నా కుమారుని ఇస్తాను, నేను ఒక ప్లాన్ చేసుకున్నాను నీకు అని యేసయ్యని సిలువెక్కించి రక్తం కార్పించి ఆ సిలువ మీద చెరను చెరగా ఆరోహణమైనప్పుడు అట్టుకెళ్ళిపోయాడంట. హెబ్రీయులు రాసిన పత్రిక, ఎఫెసీయులు రాసిన పత్రిక 4వ అధ్యాయము, ఎఫెసీయులు రాసిన పత్రిక 7వ వచనము చూడండి. క్రీస్తు అనుగ్రహించిన వరం యొక్క పరిమాణము చొప్పున ఇవ్వబడెను. అందుచేత ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకుపోయి మనుష్యులు ఈవులు అనుగ్రహించెను. ఆరోహణమనగా ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకెళ్ళిపోయాడు ఆయన. పాతాళలోక ద్వారములు నిలవ నెరవు. పేతురు, సంఘం కడుతున్నాను, ఈ సంఘం మీద పాతాళలోక ద్వారములు నిలవ నెరవని ఒక తీర్మానం తీసుకున్నాడంతే, తీర్మానం కట్టుబడి ఉన్నాడంతే, తీర్మానానికి జరుగుద్ది అంతే. ఎప్పుడు జరుగుద్దా అని మేము అనకూడదు, జరుగుద్ది. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, మా మధ్యన సంచరిస్తున్న దేవా, ఆదాము యొక్క పండు, అవ్వ యొక్క పండు పరవశమే ఈ లోకము నాశనం అయిపోయింది తండ్రి. అయితే యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చి ఆయన మా కోసం ధర్మశాస్త్రం అంతా నెరవేర్చి, ప్రవక్తల మాటలు కూడా నెరవేర్చి, నేను సున్నైనా పొల్లైనా కొట్టివేయనకి రాలేదు, నెరవేర్చనాకే వచ్చినాను తండ్రి. నీకు స్తోత్రాలు. ఆయన సిలువ ఎక్కి రక్తం కార్చి చెరని చెరగా పట్టుకెళ్ళిపోయాడు నాయన. తండ్రి, మాతో ఉన్న దేవ, మాలో ఉన్న దేవ, నీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు. యేసు అతి పరిశుద్ధ నామములో ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్.
కట్టే బంద్.